పిల్లలు, పంచతంత్ర కథలు ఎన్నో నైతిక పాఠాలు మరియు జీవిత గుణాలు కలిగి ఉంటాయి. వీటి వల్ల వచ్చే ప్రధాన ఉపయోగాల గురించి మనం చెప్పుకుంటున్నాం కదూ. పంచతంత్ర కథలోని పాత్రలు సాధారణంగా ధీరత్వం, తెలివి, వ్యూహం వంటివి ఉపయోగించి సమస్యలను ఎదుర్కొంటాయి. ఇవి మనకి నిత్య జీవితంలో ఉపయోగపడతాయి. అవును, మరి ఇప్పుడు చూడాకర్ణుని కథను మొదలు పెడదామా? ఒక పెద్ద నగరంలో సన్యాసులు నివసించు మఠంలో చూడాకర్ణుడను సన్యాసి నివసించుచున్నాడు. అతడొక చిలుక కొయ్యకు తాను తినగా మిగిలిన భిక్షాన్నపు పాత్రను తగిలించేవాడు. నేను అతని గదిలోనే నివసిస్తూ ఉండేవాడను. అతడు లేని సమయము, నిద్రపోయే సమయము చూచి నేను ఆ పదార్థములను తింటూ ఉండేవాణ్ణి. నా అజాగ్రత్త వలన పాత్ర మీద మూత తీసినప్పుడు చప్పుడయ్యేది. నిద్రపోతున్న చూడాకర్ణుడప్పుడు లేచి నన్ను బెదిరించేవాడు. వెంటనే నా స్థావరానికి పరుగు తీసేదాన్ని. చూడాకర్ణుడు నా చర్యలకు విసిగి నా పీడ వదిలించుకోవాలని ఎన్నో ప్రయత్నములు చేస్తూ ఉండేవాడు. ఇలా ఉండగా ఒకనాడు చూడాకర్ణుడు స్నేహితుడొకడు వచ్చాడు. అతని పేరు వీణాకర్ణుడు. వారిద్దరూ మాట్లాడుకొనుచున్న సమయం చూచి నేను పాత్ర మీద మూత తీసి భోజనం ఆరగించుచుంటిని. నా చప్పుడు విని చూడాకర్ణుడు నన్ను అదిలించాడు. మరియు వీణాకర్ణునితో నా సంగతి వివరించి చెప్పాడు. అది వినిన వీణాకర్ణుడు, దీని దుంపదెగ, దీనికి ఎంత తెలివై, చిలుక కొయ్యకు తగిలించిన పాత్ర మూత సైతము తొలగించి భోజనము దొంగిలించుచు నీకు నష్టము కలిగించుచున్నదా? దీనికింత ధైర్యము కలుగుటకు కారణము తెలుసుకొనవలయును. కారణము లేనిచో కార్యము పుట్టదు. ఉదాహరణకు నేనొక కథను చెబుతాను వినుము అని వీణాకర్ణుడు కథను చెప్పుట ప్రారంభించాడు. ఓహో, ఎన్ని కథలో! అవును, ఇది బ్రాహ్మణ స్త్రీ నువ్వుల కథ. వర్ధమానపురంలో ఒక పురోహిత దంపతులు ఉండేవారు. ఒకసారి అతని తండ్రి తద్దినం వచ్చినది. నువ్వు పప్పుతో తద్దినం పెడదామని నిర్ణయించుకుని ఆ పనిని బ్రాహ్మణుడు భార్యకు పురమాయించాడు. ఆమె నువ్వులు బాగుచేసి కడిగి పప్పును ఎండలో ఆరబోసింది. రెండు కోళ్ళు, రెండు ఎలుకలు పప్పును కాళ్లతో చెరిగి తినసాగాయి. బ్రాహ్మణుడు చూచి, ఈ నువ్వులు అంటుపడినవి, తద్దినానికివి పనికిరావు. వీటిని ఎవరికైనా ఇచ్చి బదులు నువ్వులతో మరలా పప్పు తయారు చేయమని భార్యను ఆజ్ఞాపించాడు. ఆ ఇల్లాలు నువ్వు పప్పు తీసుకొని నాలుగిండ్లు తిరిగినది. ఒక ఇంటి ఇల్లాలు ఆ నువ్వు పప్పును తీసుకొని సంతోషంగా నువ్వులిచ్చి పంపినది. తాను కష్టపడకుండా బాగు చేసిన నువ్వు పప్పు సరికి సరిగా సమానంగా దొరకడం అదృష్టంగా భావించి మురిసిపోయింది. ఇంతలో ఆ ఇల్లాలు భర్త వచ్చి సంగతి తెలుసుకున్నాడు. తర్వాత ఆమెతో, ఓ పిచ్చిదానా, ముడి నువ్వులకు బాగు చేసిన నువ్వు పప్పు ఎవరైనా ఇస్తారా? మేలు సరుకుని ఇచ్చి నాసిరకం సరుకు ఎవరు మార్చుకుంటారు? ఏ కారణం లేకుండా ఆ ఇల్లాలు నూగుపప్పు ఇచ్చి ముడి నూగులు ఎందుకు తీసుకుంటుంది? ఆ విధంగా ఎందుకు చేస్తున్నదో కనుక్కున్నావా అని అడిగాడు. అప్పుడు ఆ ఇల్లాలు, ఆ విషయం మనకెందుకు, ఎవరి పిచ్చి వారికి ఆనందం, ఆ కారణాలతో మనకి పనిలేదు. నువ్వులను దంచి పప్పు చేసుకునే శ్రమ లేకుండా చెరిగి బాగు చేసిన నూగులు మానికకు మానెడు లభించాయి, అంతే చాలు అన్నది సంతోషంతో. అదేవిధంగా ఈ ఎలుక రాకపోకలకు కారణం ఈ కన్నం కదా, దానిని తవ్వి చూస్తే సరిపోతుంది. ఉండడానికి చోటు దొరకక స్థావరం కోసం ఎటో పారిపోతాయి, నీ జోలికి రావు అని చెప్పి పలుగు తెచ్చి కన్నమును త్రవ్వాడు. చేయునది లేక నేను, నాతో పాటు అందులో ఉన్న నాలుగెలుకలు మరో చోటుకి పారిపోయాయి. ఆ పాడు దొంగతనంతోనో యాచనతోనో నలుగురిలో జీవించడం కంటే అడవిలో ఎవరికీ ఏ బాధ లేకుండా హాయిగా బతకడం మంచిదని భావించి నేను ఈ అడవికి చేరాను. కొన్నాళ్లకు ప్రియమిత్రుడు చిత్రగ్రీవుని స్నేహం లభించినది. ఆ తరువాత మీ స్నేహం కలిగినది. ఇది నా చరిత్ర అని చెప్పగా విని మందరుడు, మిత్రమా, నీవెంతో కష్టపడి ఇన్నాళ్ల నుండియో కన్నములో దాచుకున్న ధాన్యము వృధాగా పోయినది కదా. పేరాస ప్రాణాంతకము, లోబిసొమ్ము లోకులపాలు అనే సామెతలు నీ విషయంలో నిజమైనవి. దానం చేయుట గాని తాను అనుభవించుట గాని లేకుండా దాచి ఉంచిన ధనం నేలపాలో దొంగలపాలో కావడం ఖాయం. లోభితనం జీవితంలో శోకం చేకూరుస్తుంది. లోభం వల్ల ఒక నక్క తన ప్రాణాలే పోగొట్టుకుంది. ఆ కథ చెప్తాను విను అన్నాడు మందరుడు. కదా బాబాయ్? ఆ కథ పేరేంటి బాబాయ్? నక్క విల్లు కథ. ఒకనాడొక వేటగాడు అడవిలోకి వెళ్ళి బాణం వేసి లేడినొక దానిని చంపి దానిని భుజాన వేసుకుని వస్తూ ఉంటే దారిలో ఒక అడవి పంది కనిపించింది. లేడిని అక్కడ పెట్టి గురిచూసి పందిపై బాణం వేశాడు. బాణం దెబ్బ తగిలిన పంది కోపంతో వేటగాన్ని క్రింద పడవేసి గుండెలపై బలంగా కుమ్మింది.
ఆ పోటుకు వేటగాడు గిలగిలా తన్నుకొని చచ్చాడు. బాణం దెబ్బతో పంది కూడా కొద్దిసేపటి దాకా కొట్టుకొని అది చచ్చింది. అచటనే తిరుగుచున్న పాము ఒకటి ఆ అడవి పంది కింద పడి నలిగి దుర్మరణం పాలయ్యింది. కొండంత ఆశతో ఆహారం కోసం వెదుకుచున్న నక్క ఒకటి అచ్చటికి వచ్చి పంది, పాము, లేడి, వేటగాడు ఒకే చోట ఇన్ని రకాల తాజా మాంసం అనుకోకుండా లభించడంతో దానికి మతిపోయింది. నక్క సంతోషంతో, వీటన్నింటి మాంసము నాకు నెల రోజులు పైనే సరిపోతుంది. ఈ పూటకి ఈ వింటినారిని తిని ఆకలి తీర్చుకుంటాను. ఈ మాంసాన్ని దాచుకుంటాను అని వింటినారిని కొరికింది. బెట్టు తప్పి వింటి కొన భాగము దాని గొంతులో గుచ్చుకుంది. వెంటనే నక్క నెత్తురు కక్కి అక్కడికక్కడే ప్రాణాలు విడిచింది.
అయ్యో, నక్క చచ్చిపోయిందా? అక్కడ అన్ని రకాల మాంసం ఉండగా ఆ వింటినారిని ఎందుకు కొరికింది?
మాంసాన్నంతా దాచేసుకుని కేవలం వింటినారితో ఆకలి తీర్చుకుందామనుకుందా పిన్ని? అవును, దురాశ దుఃఖానికి చేటు అని దురాశతో నక్క ప్రాణాలనే పోగొట్టుకుంది. మిత్రమా, రాని దానికోసం ఎదురు చూడటం, పోయిన దానికోసం విచారించటం, కష్టాలు వచ్చినప్పుడు కృంగిపోవడం, సుఖాలు కలిగితే పొంగిపోవడం అనునవి బుద్ధిమంతులకు తగవు. ఉన్నదానితో తృప్తిపడి గౌరవంగా జీవించాలి. ధనానికన్నా ముఖ్యంగా మంచితనం సంపాదించాలి. చిన్నవాడివైనా నీవు బుద్ధిమంతుడవు, స్నేహానికి తగినవాడువు. నాకు లఘుపతనకము ఎంతో నీవు అంతే. దైవకృప వలన మనం ముగ్గురం కలిసాము. ఈనాటి నుండి ముగ్గురము ఇక్కడే హాయిగా కాలం గడుపుదాము అని పలికెను. ఆనాటి నుండి కాకి, తాబేలు, ఎలుక ఎంతో స్నేహంగా జీవితం గడపసాగాయి. ఒకనాడు మిత్రులు ముగ్గురు చెరువుగట్టు మీద కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్నారు. అప్పుడు ఒక లేడిపిల్ల పరిగెత్తుతూ అక్కడికి వచ్చినది. దాన్ని చూచి భయపడి మందరుడు చెరువులోనికి, కాకి చెట్టు మీదకి, ఎలుక కలుగులోనికి పారిపోయినవి. కొంతసేపటికి లఘుపతనకము పైకెగిరి చూచి చుట్టుపక్కల పరిశీలించి శత్రువులెవరూ లేరు అని రూఢి చేసుకుంది. మిత్రులారా, మనం భయపడవలసిన పనేమీ లేదు, ధైర్యంగా బయటకు రండి అని పిలిచినది. ఎలుక, తాబేలు బయటకు వచ్చాయి. లేడి అక్కడే భయంతో గజగజా వణుకుతూ బెదురు చూపులతో నిలబడి ఉంది.
తాబేలు దాన్ని చూచి జాలిపడి, ఓయి, నీవెవరవు? ఎక్కడి నుండి వస్తున్నావు? ఎందువలన పరిగెత్తుచున్నావు అని అడిగినది. అప్పుడు లేడి, అయ్యా, నా పేరు చిత్రాంగుడు. నన్నొక వేటగాడు తరుముకొని వచ్చాడు. వానిని తప్పించుకొనుటకు చచ్చి చెడి మీ తావునకు చేరాను. నాకు దిక్కు మొక్కు లేదు. మీరే నాకు శరణము. నన్ను మీ సోదరునిగా భావించి కాపాడండి అని బతిమలాడింది. అప్పుడు మందరుడు, ఓయి, నీవు భయపడకు, ధైర్యముగా నుండుము అని లేడికి ధైర్యం చెప్పి తన మిత్రులతో, లేడిని మన జట్టులో చేర్చుకుందాము. నాకు ఇతని మాటలు నమ్మతగినవిగా తోచుచున్నవి. మనతో పాటు కలిసి ఉంటాడు. మీ అభిప్రాయం చెప్పండి అని అడిగినది. కాకి, ఎలుక రెండు తమ అంగీకారము తెలిపి సరే అన్నవి. ఆనాటి నుంచి లేడి వాటితో కలిసిమెలిసి కాలం గడుపసాగినది. తరువాత కథను మరొక భాగంలో విందామా?
హాయ్ ఫ్రెండ్స్, మా స్టోరీ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్. పంచతంత్ర కథలు వినండి, సృజనాత్మకతను పెంచుకోండి. Bye friends.